అదృష్టవంతులు, విద్యావంతులు అయ్యే పిల్లలు ఏ నక్షత్రంలో జన్మిస్తారు? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి నక్షత్రము రాశిచక్రం యొక్క 13 డిగ్రీల మరియు 20 నిమిషాలను కవర్ చేస్తుంది. ప్రతి నక్షత్ర రాశి ఒక రాశిని సూచించే విధంగా అది ఒక పాలక గ్రహాన్ని కలిగి ఉంటుంది. దానిని మనం నక్షత్ర భగవానుడు అని పిలుస్తాము. జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి నక్షత్రం దాని సొంత లక్షణాలను, స్వభావాలను కలిగి ఉంటుంది. అవి ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అశ్విని నక్షత్రం. పుత్రుడు జన్మించిన శౌర్యవంతుడు, అధికమైన వినయం కలవాడు, బుద్ధిమంతుడు, సమర్థుడు, గొప్ప శరీరం కలవాడు అగును. పుత్రిక జన్మించిన బలవంతురాలు, గుణవంతురాలు, వ్యవహారం నందు నేర్పు కలదు. భరణి నక్షత్రం. పుత్రుడు జన్మించిన విద్యావంతుడు, ఆరోగ్యవంతుడు, యథార్థం మాట్లాడేవాడు. పుత్రిక జన్మించిన చాలా సంతోషంగా తల్లిదండ్రులను పూజించినది అగును. కృత్తిక నక్షత్రం. పుత్రుడు జన్మించిన గంభీరంగా ఉండేవాడు, న్యాయశాస్త్రం తెలిసినవాడు, ప్రజాపాలకుడు, సమర్థుడు. పుత్రిక జన్మించిన అభిమానం కలది, కీర్తిమంతురాలు, తేజోవతి అగును. రోహిణి నక్షత్రం. పుత్రుడు జన్మించిన మంచి రూపం కలవారు, సౌఖ్యాన్ని అనుభవించేవాడు, సమర్థుడు. పుత్రిక జన్మించిన కీర్తి ప్రతిష్టలు, దీర్ఘాయువు, మంచి సంతానం కలది అగును. మృగశిర నక్షత్రం. పుత్రుడు జన్మించిన శత్రువులను జయించువాడు, పెద్ద పెద్ద కార్యాలు సాధించేవాడు. పుత్రిక జన్మించిన సౌందర్యవతి, సంతోషం గలది, గౌరవ ప్రతిష్టలు గలది, ధర్మ కార్యాలు చేయునది. ఆరుద్ర నక్షత్రం. పుత్రుడు జన్మించిన శౌర్యవంతుడు, పనులయందు సమర్థుడు, చింతలేనివాడు. పుత్రిక జన్మించిన పుణ్యవంతురాలు, విద్యావంతురాలు అగును. పునర్వసు నక్షత్రం. పుత్రుడు జన్మించిన సౌందర్యవంతుడు, సంతోషపరుడు. పుత్రిక జన్మించిన శాంత స్వభావం కలది, బంధువుల యందు ఎక్కువ ప్రేమ కలది, ఓర్పు కలది, ధర్మకార్యాలు చేయగలది. పుష్యమి నక్షత్రం. పుత్రుడు జన్మించిన బలవంతుడు, స్థిరబుద్ధి కలవాడు, పరిశుద్ధుడు, విద్యయందు సమర్థుడు. పుత్రిక జన్మించిన రూపవతి, ధార్మికరాలు, దైవభక్తి కలది, ఐశ్వర్యవంతురాలు, అదృష్టవంతురాలు. ఆశ్లేష నక్షత్రం. పుత్రుడు జన్మించిన సౌందర్యవంతుడు, మంచి సౌభాగ్యం కలవాడు, చక్కగా మాటలు మాట్లాడేవాడు. పుత్రిక జన్మించిన ధైర్యం కలది, విద్యావంతురాలు. మఖా నక్షత్రం.
పుత్రుడు జన్మించిన తేజోవంతుడు, వాదించడంలో సమర్థుడు. పుత్రిక జన్మించిన గౌరవనీయురాలు, ధనవంతురాలు, దేవతాభక్తి కలది. పుబ్బా నక్షత్రం. పుత్రుడు జన్మించిన ధనవంతుడు, ధర్మాత్ముడు, కార్యాచరణం తెలిసినవాడు. పుత్రిక జన్మించిన ఉత్తమ సంతానం కలది, ధనవంతురాలు, శత్రువు జయం పొందునది. ఉత్తర నక్షత్రం. పుత్రుడు జన్మించిన ఐశ్వర్యవంతుడు, సుఖభోగాలు అనుభవించేవాడు, యథార్థం చెప్పేవాడు. పుత్రిక జన్మించిన స్థిరమైన మనసు కలది, ఇంటి పనుల్లో నేర్పు కలది, గుణవంతురాలు, ధనవంతురాలు. హస్త నక్షత్రం. పుత్రుడు జన్మించిన ధనవంతుడు, విద్యావంతుడు, పరోపకారి, పారాయణుడు, అందమైన వాడు. పుత్రిక జన్మించిన గౌరవం, ఐశ్వర్యం కలది, పెద్దల యందు భక్తి కలది. చిత్తా నక్షత్రం. పుత్రుడు జన్మించిన ధనవంతుడు, భోగభాగ్యాలను అనుభవించేవాడు, సంచార ప్రియుడు. పుత్రిక జన్మించిన రూపవతి, ఆభరణాలు ధరించేది, తల్లిదండ్రుల ఆదరణ పొందునది, సౌఖ్యము అనుభవించేది. స్వాతి నక్షత్రము. పుత్రుడు జన్మించిన ధర్మాత్ముడు, సత్యము పలుకువాడు, వ్యాపారమునందు నేర్పుగలవాడు, విద్యావంతుడు. పుత్రిక జన్మించిన కీర్తి ప్రతిష్టలు కలది, సత్యం మాట్లాడేది, ఉత్తమమైన సంతానం కలది, పనులయందు నేర్పుగలది. విశాఖ నక్షత్రం. పుత్రుడు జన్మించిన సూక్ష్మబుద్ధి గలవాడు, ఇంద్రియములను చేయించువాడు. పుత్రిక జన్మించిన విశేషంగా తీర్థయాత్రలు చేసేది, ధనవంతురాలు, బంధు ప్రేమ కలది. అనురాధ నక్షత్రం. పుత్రుడు జన్మించిన పరదేశమునందు నివసించువాడు, రాజకార్యములోనూ ఆసక్తి కలవాడు. పుత్రిక జన్మించిన ప్రసన్నమైన రూపము కలది, గర్వం లేనిది, ఐశ్వర్యవంతురాలు, గుణవంతురాలు. జ్యేష్ఠ నక్షత్రం. పుత్రుడు జన్మించిన శ్రమలను ఓర్చుకునేవాడు, అసత్యం పలికేదానికి భయపడేవాడు, జాగ్రత్తతో సంచరించేవాడు. పుత్రిక జన్మించిన చక్కగా మాట్లాడేది, పెద్దలను గౌరవించినది, భాగ్యవంతురాలు, సోదరులయందు పుత్రులయందు అధిక ప్రేమ కలది. మూల నక్షత్రము. పుత్రుడు జన్మించిన సౌఖ్యం అనుభవించేవాడు, ధర్మం తెలిసినవాడు, బంధువులను పోషించువాడు, అభిమానవంతుడు. పుత్రిక జన్మించిన ధనం నందు ఆసక్తి లేనిది, అలాగే దైవభక్తి కలది.
పూర్వాషాఢ నక్షత్రం. పుత్రుడు జన్మించిన వినయవంతుడు, ప్రసన్నమైన ముఖము కలవాడు, దానపరుడు, అభిమానవంతుడు. పుత్రిక జన్మించిన బలవంతురాలు, ఆరోగ్యవంతురాలు, విశాలమైన నేత్రాలు కలది. ఉత్తరాషాఢ నక్షత్రము. పుత్రుడు జన్మించిన ధార్మికుడు, విశ్వాసపాత్రుడు, సూర్యుడు, పుత్ర సంతానం కలవాడు. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, భోగభాగ్యం అనుభవించినది, ఇతరుల హృదయం సులభంగా గ్రహించినది, భర్త ప్రేమ పొందగలిగేది. శ్రవణ నక్షత్రం. పుత్రుడు జన్మించిన పండితుడు, ధైర్యవంతుడు, వాదోపవాదనలో పరాక్రముడు. పుత్రిక జన్మించిన దాన ధర్మములు చేయునది, బుద్ధిమంతురాలు, గుణవంతురాలు. ధనిష్ట నక్షత్రము. పుత్రుడు జన్మించిన నవ్య వ్యసనాలకు దూరంగా ఉండేవాడు, ఆరోగ్యవంతుడు, గుణవంతుడు. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, పురాణాలయందు ఆసక్తి కలది, నది ధార్మికురాలు. శతభిష నక్షత్రం. పుత్రుడు జన్మించిన భార్యయందు ప్రేమ కలవాడు, విద్యావంతుడు, రూపవంతుడు. పుత్రిక జన్మించిన దాన ధర్మాలు చేయునది, దైవభక్తి కలది, నేర్పు కలది, సంతానవంతురాలు. పూర్వభద్ర నక్షత్రము. పుత్రుడు జన్మించిన ఇతరులను ఆదరించేవాడు, ఆదర్శ కార్యక్రమాలు చేయువాడు, శౌర్యము కలవాడు. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, దైవభక్తి కలది, మంచి సంతానం కలది, విద్య వినయం కలది. ఉత్తరాభాద్ర నక్షత్రము. పుత్రుడు జన్మించిన ధర్మం కలవాడు, ధర్మకార్యాలు చేయువాడు, శత్రువులను జయించేవాడు, చక్కగా మాట్లాడేవాడు. పుత్రిక జన్మించిన ఓర్పు సహనం కలది, ధనవంతురాలు, గౌరవంగా జీవించున్నది. రేవతి నక్షత్రము. పుత్రుడు జన్మించిన కీర్తిమంతుడు, సౌందర్యవంతుడు, పండితుడు, శౌర్యం కలవాడు. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, గుణవంతురాలు, దైవ పూజలు చేయునది, చురుకైనది, సుందరమైనది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ధన్యవాదాలు.